Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ గోరుచిక్కుడుకాయ టమాటా రెసిపీ చూపిస్తాను. గోరుచిక్కుడుకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. ఎందుకు ఇష్టం ఉండదో రీజన్స్ నాకు తెలియదు, కానీ ఎందుకు తినాలో మాత్రం చెప్తాను. ఇందులో ఉండే పోషకాలు చాలా ఉంటాయండి. అందులో vitamins C, A, K, magnesium, potassium, ఇంకా కాల్షియం కూడా ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది. ఇది మన షుగర్ కంట్రోల్ చేయడానికి, మనకు స్ట్రెస్ రిలీఫ్ చేయడానికి, యాంగ్జైటీని తగ్గించడానికి ఇందులో ఉండే పోషకాలు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఏ ఫుడ్ అయినా తీసుకునే ముందు ఇందులో ఏముంటాయి, ఎందుకు తినాలో తెలుసుకుంటే మనం ఇష్టంగా తింటాము. అలాగే దీనికోసం నేను చిక్కుడుగాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్నాను. అవి చిటపటలాడుతున్నప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఉల్లిపాయలతో పాటుగా కరివేపాకు కూడా వేసుకున్నాను, ఒక రెబ్బ వేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. నేను ఇక్కడ కొత్తిమీర కాడలు వేసుకున్నాను. చాలామంది కొత్తిమీర కాడలు పడేస్తూ ఉంటారు, కానీ కొత్తిమీర కాడలు ఇలా పోపులో వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. కసూరి మేతి టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా కాంబినేషన్తో ఒకసారి ట్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా నీట్గా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ వేసుకోండి. అలాగే తగినంత పసుపు వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనకి ఇక్కడ చిక్కుడుకాయ తొందరగా మగ్గడానికి నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకోవడం వల్ల చిక్కుడుకాయ తొందరగా మగ్గుతుంది. ఈ రెసిపీకి లేతగా ఉండే గోరుచిక్కుడు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కలిపేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఆయిల్ అంతా బయటకు వస్తుందంటే ఆల్మోస్ట్ మనకి చిక్కుడుకాయ ఉడికినట్టే. ఇప్పుడు ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న ఒక రెండు నుండి మూడు వరకు టమాటాలు, ఇవి నాటు టమాటాలు, పుల్లగా ఉన్నాయి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది పుల్ల టమాటాలతో. ఇలా వేసి టమాటాలు అన్నీ ఈవెన్గా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు పూర్తిగా మగ్గినాయి కదా, ఇందులో ఉన్న వాటర్తో ఆల్మోస్ట్ మనకు చిక్కుడుకాయ ఉడికిపోతుంది. కానీ గ్రేవీ కోసమని నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా టీ గ్లాస్ వాటర్ వేసుకొని అంతా ఈవెన్గా కలుపుకోండి. ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇది పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి పొడితో కాంబినేషన్ బాగుంటుంది.
ఇలా కారం వేసి కలిపి ఉప్పు కూడా ఒకసారి చూసుకోండి, చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపేసి మూత పెట్టి మంట మీడియం టు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ఇది ఈవెన్గా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇంతవరకు ఉడికించుకుంటే చాలండి. ఇంత గ్రేవీ ఉంటే మనకి అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా ఉడికింది కదా, ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకొని ఇక్కడ నేను కొంచెం గరం మసాలా వేసుకున్నాను. కొంతమందికి నచ్చదు గరం మసాలా ఈ కర్రీలో, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేను కొంచెం ఇక్కడ ఒక చిటికెడు వేసుకున్నాను గరం మసాలా. వేసి ఈవెన్గా కలిపి దింపేసుకోవడమే అంతే. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయింది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా మీకు నచ్చితే లైక్ చేసి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe to our channel. Thank you.